హలో అండి, నిన్న కొత్త థర్మాకోల్ బాక్సులు మన గార్డెన్లోకి తీగజాతి పాదులకు సంబంధించిన మొక్కలు పెట్టుకోవటానికి తీసుకొచ్చామని చెప్పాను కదా. అయితే ఈ థర్మాకోల్ బాక్సులో మనం ఏమేమి మొక్కలు పెట్టుకోవచ్చు, అసలు ఈ బాక్సులు ఎక్కడివి, అలాగే ఈ బాక్సులు మనకి ఎన్ని రోజుల పాటు అంటే ఎన్ని సంవత్సరాల పాటు మనకి మన్నికగా ఉంటాయి, వీటికి డ్రైనేజ్ హోల్స్ ఎలా చేసుకోవాలి, వీటన్నింటి గురించి నిన్న వీడియో అప్లోడ్ చేశాను కదా. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. అయితే ఈరోజు డ్రైనేజ్ హోల్స్ కూడా చేసేసుకున్నాం కదా. ఈ థర్మాకోల్ బాక్స్లోకి మనం మట్టిని నింపుకుందాం అనమాట. ఇనప అట్ల కాడని వేడి చేసి వీటికి డ్రైనేజ్ హోల్స్ అనేవి పెట్టానండి. మొత్తం 8 హోల్స్ వరకు పెట్టానన్నమాట. వెడల్పు ఎక్కువగా ఉంది కాబట్టి పెద్ద సైజు కంటైనర్స్కి మనం ఎన్ని ఎక్కువ హోల్స్ పెట్టుకుంటే అంత మంచిదండి. అయితే ఈ థర్మాకోల్ బాక్స్లోకి ఆల్రెడీ ఇంతకుముందు పాత పాదులు అవి తీసేసి కొంత మట్టిని కలిపి పెట్టామన్నమాట. గార్డెన్లో క్లీనింగ్ వర్క్ అయితే జరుగుతుందండి. రోజుకి కొంత అలా చేస్తాను. ఈరోజు ఈవినింగ్కి చాలా వరకు కంప్లీట్ చేసేయాలని చెప్పి మధ్యాహ్నం టైంలోనే ఇంకా చేసేస్తానండి. ఎండ ఎక్కువగా ఉన్నా కూడా 11 అలా అవుతుంది టైము. మార్నింగ్ 11 దాటిందండి. అయితే ఆల్రెడీ ఇంతకుముందు అంటే 2 బ్యాచ్ల కింద మట్టి కలిపామన్నమాట. నిన్న సాయంత్రం ఈయన కలిపారండి మట్టి. అయితే అంతకు ముందు రోజు కలిపిన మట్టి ఇంకా ఈ టబ్లోకి అలాగే ఈ సంచిలోకి ఎత్తేసాను అనమాట. దీనిలో సగం కంపోస్ట్ అయిన ఉల్లిపాయ పొట్టును కూడా వేశాను. అయితే ఫస్ట్ ఈ మట్టిని మనం ఒక్కొక్క బాక్సు ఆ చివరన ఉన్నాయి కదా, వాటిని తీసుకొచ్చి ఒక్కొక్క బాక్స్ చొప్పున మనం ఇక్కడ నింపేసుకుందాం. ముందు ఈ బాక్సుల్లో మనం మట్టిని నింపేసుకున్న తర్వాత వీటికి ప్లేస్ సెట్ చేసి అక్కడ పెడదామండి. తర్వాత అంటే ఒక చోట నుంచి ఇంకొక చోటకి మనం కంటైనర్స్ని షిఫ్ట్ చేసేటప్పుడు వేరొకరికి హెల్ప్ కావాలి కాబట్టి ఆయన వచ్చిన తర్వాత కంటైనర్స్ అవి ఎక్కడ చోట ప్లేస్ సెట్ చేసి పెడతామన్నమాట. ఓవరాల్గా సాయంత్రానికి garden అంతా కూడా నీట్గా క్లీన్ చేసి మట్టి అంతా కూడా కంటైనర్స్లోకి నింపేయాలి. చూసారు కదండి, పాత బకెట్లో అలాగే కప్స్లో ఆకుకూరలు అవి పోసుకున్నాం కదా, ఎర్ర తోటకూర అలాగే కొత్తిమీర, ఆ మట్టి అంతా కూడా పాత మట్టి తీసేసి ఎరువులు అవి వేసి కలిపి పెట్టేసుకున్నాం. ఇవన్నీ కూడా కంటైనర్స్లోకి ఫిల్ చేసేసి సమ్మర్లో పెట్టుకునే విత్తనాలు చాలా వరకు మనం ఈరోజు కానీ లేదా రేపు కానీ పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే క్లీనింగ్ అంతా కూడా ఈరోజు కంప్లీట్ చేసేయాలన్నమాట. ఫస్ట్ ఈ థర్మాకోల్ బాక్స్లో ఈ డ్రైనేజ్ హోల్స్ని మనం రాయితో కవర్ చేసుకోవాలి. ఫస్ట్ కొత్త వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుందని నేను రిపీట్ చేస్తాను. డ్రైనేజ్ హోల్స్ని ఇలా రాయితో మనం కవర్ చేసుకోకుండా డైరెక్ట్గా మట్టిని కానీ పోసేస్తే అవి పూడిపోతాయండి. సో కంపల్సరిగా ఏదో ఒక పెంకు ముక్క కానీ రాయి కానీ ఇలా అడ్డం పెట్టుకుని మనం మట్టిని నింపుకోవాలి. ఒక బాక్స్ వరకు చూపిస్తాను. ఈ మూటలో నింపుకున్న మట్టిని వేద్దాం ఫస్ట్.
ఈ రాయి ముక్కలు, మనం పెట్టుకున్న రాయి ముక్కలు కదలకుండా ఫస్ట్ కొంచెం మట్టి వేసుకుని తర్వాత ఒకేసారి పోసుకున్న కదలవన్నమాట. ఈ హాఫ్ కంపోస్ట్ అయిన ఉల్లిపాయ పొట్టు చక్కగా మనం విత్తనాలు పెట్టుకుని అవి కాపు మొదలయ్యే టైంకి చక్కగా ఈ ఉల్లిపాయ పొట్టులో ఉండే పోషకాలన్నీ కూడా పాదుకి అంది మంచి దిగుబడి అనేది వస్తుందండి. ఎక్కడికక్కడ ఈ తీసేసిన మట్టి ఇవన్నీ కూడా పోయబట్టి ఖాళీ లేదండి garden. అందుకని కంటైనర్స్ అన్ని ఒకే చోట కాకుండా అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా పెట్టి మట్టి నింపుకుందాం. చాలండి. నెక్స్ట్ ఇంకో కంటైనర్ తెస్తాను. ఈ ఖాళీ అయిన కంటైనర్స్ లో కలుపుకున్న ఎరువది కలుపుకున్న మట్టి అంతా కూడా నింపేసుకుని ఒకేసారి నీట్ గా సర్దుదామండి. సాయంత్రం కంటైనర్స్ ని మాత్రం జరిపేటప్పుడు వేరొకరి హెల్ప్ కావాలి కాబట్టి ఆయన ఇంటికి వచ్చే వరకు వెయిట్ చేసి ఈ లోపు మిగిలిన ఒక్కళ్ళే చేసుకునే పని అంతా మనం ఫస్ట్ చేసేసుకుంటే వేరొకరి హెల్ప్ కావాల్సి వచ్చినప్పుడు వాళ్ళు ఫాస్ట్ గా వచ్చి కొంచెం హెల్ప్ చేస్తారనమాట. సీజన్ మారేటప్పుడే పెద్ద పని అండి garden లో చేసుకున్న. సీజన్ మారేటప్పుడే ఎక్కువ పని ఉంటుంది అనమాట. ఇలా మట్టిని మార్చుకోవటం, ఎరువులు అవి వేసి కలపటం, కంటైనర్స్ లోకి నింపుకోవటం, కొత్త పాదులు పెట్టుకున్న తర్వాత ఇంకా వాటికి వాటర్ చేసుకోవటం, తగిన పోషకాలు ఆర్గానిక్ గా పెస్టిసైడ్స్ తయారు చేసుకుని స్ప్రేలు చేయటం, ఈ పనులే ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ 2 థర్మాకోల్ బాక్సులు నింపుకున్నాం కదా, ఇది మూడోదండి. డ్రైనేజ్ హోల్స్ ని కవర్ చేశాను.
మట్టిని ఎలా కలుపుకున్నామని చెప్పి మళ్ళీ మీకు డౌట్ వస్తుందేమో, ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో చెప్పానని నేను రిపీట్ చేయట్లేదు అనమాట. పాత కంటైనర్స్లో ఉండే మట్టిని తీసేసి డైరెక్ట్గా మళ్ళీ అదే మట్టిని వేయకుండా ఈ మట్టిలో ఉండే సారం అంతా కూడా పోతుంది కాబట్టి, పంట తీసేసుకుంటుంది కాబట్టి చక్కగా మట్టి ఒక రోజంతా కూడా ఆరబెట్టి దానిలో కొద్దిగా కొబ్బరి పొట్టు, సమ్మర్ కాబట్టి మళ్ళీ ఇంకొంచెం ఎక్స్ట్రాగా కొబ్బరి పొట్టుని యాడ్ చేశాను. అలాగే బాగా మాగిన పశువుల ఎరువును కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఉంటే కొద్దిగా వేప పిండిని కూడా వేసుకోండి. ఒకవేళ లేదనుకోండి తర్వాత అయినా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట మొక్కలకి. ఎర్త్వామ్స్ అన్ని మట్టి లోపలికి వెళ్ళిపోయినాయి అనమాట. మట్టిలో రాళ్ళు అలాంటివి ఏమైనా ఉన్నా ఏరేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
మిగిలిన కంటైనర్స్లో కూడా ఈ మట్టి అంతా నింపేసుకుని garden అంతా నీట్గా ఊడ్చేసిన తర్వాత ఎక్కడికక్కడ సర్దిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను అనమాట. ఇంకా గార్డెన్లో వీటితో పాటుగా కొన్ని పనులను కూడా చేశానండి. అవన్నీ కూడా నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మధ్యాహ్నం 1 గంట అలా అవుతుందన్నమాట. ఇంకా ఈ కంటైనర్స్లో మిగిలిన మట్టి కూడా నింపేసి కిందకి వెళ్ళిపోయి మళ్ళీ 3ంటికి అలా వచ్చి పని స్టార్ట్ చేస్తాను. ఓవరాల్గా మొత్తం నీట్గా చేసిన తర్వాత అప్డేట్ని చూపిస్తాను.
సాయంత్రం 5:30 అలా అవుతుందండి. మధ్యాహ్నం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు అయిందనమాట. కంటైనర్స్ అన్నింటిలో కూడా మట్టిని నింపేశాను. ఇందాక మీకు ఫస్ట్లో థర్మాకోల్ బాక్స్లో మట్టిని నింపటం చూపించాను కదా, అవన్నీ కూడా ఇటు వరుసనే పెట్టానండి. అడుగులు మాత్రం కంపల్సరిగా ఏదో ఒకటి స్టాండ్ ఎత్తి పెట్టుకోవాలన్నమాట. డైరెక్ట్గా స్లాబ్ మీద మనం పెట్టకూడదు. ఇలా కంటైనర్స్ థర్మాకోల్ బాక్స్లో నింపుకున్న తర్వాత వాటర్ క్యాన్స్లోకి, అలాగే ఇక్కడ ఆకుకూరల కంటైనర్స్ కూడా ఖాళీ చేసి వీటిలో కూడా మట్టిని నింపేశాను. ఇంకా కొన్ని అయిపోయిన పాదులు అవి తీసేసానండి. ఇందులో పర్పుల్ కలర్ లాంగ్ బీన్స్ ఉండేది కదా, అది కూడా తీసేసాను. ఆ తర్వాత మళ్ళీ దీనిలో ఉండే మట్టిని కలుపుదాము, తీసేసి ఎరువులు అవి వేసి కలుపుదాం అనమాట. మొక్కలన్నింటికి కూడా వాటర్ పోయాలి. ఆల్రెడీ పొద్దున్న టైంలో పోసినా కూడా ఎండ ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం చూసారా వాటర్ పడినట్టుగా కనబడుతున్నాయి. సమ్మర్ వచ్చేసింది కదండి, కంపల్సరిగా పొద్దునే సాయంత్రం మొక్కలన్నింటికి కూడా వాటర్ పోసుకోవాలి. ఈరోజైతే చాలా ఎక్కువ పనే చేసామండి. చాలా అలసట కూడా వచ్చేసింది అనమాట ఎండ ఎక్కువగా ఉండటం వల్ల. ఇది అంటే సీజను మారి మళ్ళీ మనకి సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కదా, ఇలా సీజన్ మారినప్పుడు మనం పాత పాదులు అవి తీసేసుకుని కొత్త పాదులు పెట్టుకోవటం ఈ టైంలో ఎక్కువగా పని ఉంటుంది అనమాట. ఈ ఒక్క పని మనం గట్టెక్కిచ్చినట్లయితే ఇంకా తర్వాత అంత పెద్ద పని ఉండదు. మనం విత్తనాలు అవి పెట్టుకోవటం, వాటికి వాటర్ పోసుకోవటం, ఫర్టిలైజర్స్ ఇవ్వటం, ఇదే పని అనమాట. garden అంతా క్లీన్ చేసిన తర్వాత వచ్చిన ఆ వేస్ట్ అంతా కూడా ఈ మూటలో కలెక్ట్ చేశానండి. చూసారా, ఎంత వచ్చిందో. ఇదంతా కూడా మనం వేస్ట్గా బయట పడేయకుండా చక్కగా కంటైనర్స్ని లైట్ వెయిట్గా శాండ్విచ్ మెథడ్లో మనం నింపుకుని మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. ఇది వరకు వీడియోస్లో కూడా నేను చూపించాను కదా. కొంచెం కంటైనర్స్ ఆల్రెడీ కొన్ని ఖాళీ చేసే ఉన్నాయి, ఇంకా అవి తీసేసిన తర్వాత ఈ మెథడ్ మనం శాండ్విచ్ మెథడ్లో వాటిని నింపుకుందాం అనమాట. పసుపు కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోతుందండి. వాటర్ పోయటం కూడా ఆపేసాను. ఈ వీక్ లేదా నెక్స్ట్ వీక్లో హార్వెస్ట్ చేసేస్తాను. ఇంకా కొంచెం ఆకులు అవి పచ్చగా ఉన్నాయి కదా, హార్వెస్ట్ చేసేయచ్చు అంటారా మీరు? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, లేదా ఇంకొంచెం వెయిట్ చేయాలో చెప్పండి మీరే. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మొక్కలన్నింటికి కూడా వాటర్ పోయాలండి. వంగ మొక్కలు ఇటువైపున ఉండేవి కదా ఇది వరకు, ఇవన్నీ కూడా తీసేసి ఇటు సైడ్ పెట్టానండి మొత్తం. అయితే అన్నీ కూడా పూత స్టార్ట్ అయిన మొక్కలే అనమాట. ఇప్పుడు ఇలా పూత మీద ఉన్నప్పుడు మనం కొన్ని అంటే అడుగును చూసారా చిక్కగా అంటే గాలి ఆడకుండా మొదలన ఆకులు ఎక్కువగా అయిపోయినాయి. అవన్నీ కూడా కట్ చేసేసి ఆల్రెడీ ఇందాకే కట్ చేసి క్లీన్ చేయాల్సింది. ఎండాకులు చాలా వరకు కూడా తీసేసానండి. ఇప్పుడు కట్ చేసి కొంచెం మట్టి అది వేద్దాం అనమాట, ఎరువులు అవి వేద్దాం. వంగ మొక్కలు వాటర్ క్యాన్లో వేసాను కదా, ఈ మొదలు ఎప్పుడు కూడా గాలాడుతూ ఉండాలండి. అలాగే కలుపు కూడా వచ్చింది, చాలా వరకు ఇందాక తీసేసాను, అక్కడక్కడ కొన్ని మొక్కల్లో మిగిలిపోయింది అనమాట. ఎండ ఎక్కువగా ఉందని చెప్పి ఇంకా ఒంటి గంట ఆ టైం వరకు చేసి కిందకి వెళ్ళిపోయానండి. ఈ కలుపు అంతా కూడా తీసేసుకుని ఈ మొదలున్న పెద్ద పెద్ద ఆకులన్నీ కూడా కట్ చేసేసుకుందాం. అప్పుడు ఏంటంటే చక్కగా గాలాడుతూ ఉంటుందన్నమాట మట్టికి. మీకు ఒకటి రెండు మొక్కలు చేసి చూపిస్తాను, మిగిలినవి చూసారు కదండి. ఇప్పుడు ఈ కుండీలో ఉన్న మట్టి గట్టి పడిపోయినట్టుగా ఉంది చూసారా, దీన్ని మనం ఇలా గుల్ల చేసుకోవాలి. చేత్తో లేదంటే పళ్ళగోరు సహాయంతో అయినా మీరు ఇలా మట్టిని గుల్ల చేసుకుని, ఎందుకంటే మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంటే ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటర్, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్ ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటాం కదా. చక్కగా ఇలా మట్టిని గుల్ల చేసుకుని ఆ ఫర్టిలైజర్స్ ఇవ్వటం వల్ల మొక్క బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది ఎరువును కొంచెం మట్టి కూడా కొద్దిగా కలిపాను అనమాట. కొంచెం మొక్క మొదలని ఇలా వేసుకుని వాటర్ అది పోసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ మొక్కకి కూడా చూసారా అసలు మొదలు కనపడట్లేదు, ఇలా ఉండకూడదు అనమాట. ఇన్ఫెక్షన్స్ అవి కూడా వస్తాయి. గాలాడుతూ ఉండాలి మొక్క మొదలని ఎప్పుడు కూడా. ఈ పెద్ద పెద్ద ఆకులు ఇవన్నీ కూడా కట్ చేసేద్దాం.
ఇవి వచ్చేసి గ్రీన్ కలర్ వంకాయలండి, ఇవి పర్పుల్ కలర్ వంకాయలు అన్నమాట. ఇలా చిన్న చిన్న పనులు మనం రోజుకి కొంత పని అలా చేసుకుంటూ ఉంటే, ఒక రోజు కలుపు తీయటం, ఒక రోజు మట్టి గుల్ల చేసుకోవటం, అలా సాయంత్రం టైంలో మనం ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే అన్నీ ఒకేసారి మనకి బర్డెన్ కాకుండా ఉంటుందన్నమాట. ఇలా పెద్ద పెద్ద ఆకులు, ఎక్స్ట్రా ఉండే ఆకులన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ మట్టిని గుల్ల చేసుకోవటం అనేది కంటైనర్ గార్డెనింగ్లో చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుందన్నమాట. చాలా రిజల్ట్ అనేది అసలు అమేజ్ అనమాట. మట్టిని గుల్ల చేసుకోవటం వల్ల మొక్కకు కావాల్సిన పోషకాలు అవి మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా మిగిలిన మొక్కలకు కూడా కట్ చేసేస్తాను అనమాట. ఎక్స్ట్రాగా ఉండే ఆకులన్నీ కూడా కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారా, అన్ని వంగ మొక్కలకి కూడా ఆ మొదలున్న ఎక్స్ట్రా ఆకులన్నీ కూడా కట్ చేసేసాను. ఇందాకటికి ఇప్పటికి వేరియేషన్ చూసారా. ఇలా చక్కగా మొదల్ని ఇలా ఉంచడం వల్ల గాలి బాగా ఆడి మంచి దిగుబడి అనేది మనం తీసుకోగలుగుతాము. పెస్ట్లు కూడా చాలా వరకు తగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ మొక్కలన్నింటికి కూడా వాటర్ పోద్దామండి. చెయ్యి అడ్డం పెట్టి పోస్తే మంచిదండి. నేను ఒక వీడియో ఒక చేతితో ఫోన్ పట్టుకున్నాను కాబట్టి స్లోగా ఇలా పోస్తున్నాను. మిగిలిన మొక్కలన్నింటికి కూడా వాటర్ పోయాలండి. టైము 6 అలా అయిపోతుంది అనమాట. ఈ పెద్ద సైజు డ్రమ్లో డ్రాగన్ ఫ్రూట్ మొక్కను వేశానండి. బాగానే ఎదుగుతుంది. దగ్గర దగ్గరగా ఒక 7-8 నెలలు అలా అవుతుంది అనమాట వేసి. అయితే వీటిలోనే పైనాపిల్ మొక్కలు కూడా అప్పుడు కంటైనర్స్ ఖాళీగా లేవని వేశాను. ఇవి కూడా బాగా ఎదిగిపోయాయండి. తర్వాత మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, ఇంకా ఈ మొక్కల్ని ఎలాగోలాగా ఇప్పుడు తీసేయకపోతే ఇంకా తర్వాత తర్వాత రావు. ఈ పైనాపిల్ మొక్కల్ని పీకేస్తున్నాను. వేరే దానిలో వేద్దామండి, బయట నేల మీద వేద్దాం అనుకుంటున్నా. అయ్యో, ఇలా ఉంచినా ఈ డ్రాగన్ ఫ్రూట్ మళ్ళీ ఎదగదనమాట. ముళ్ళండి బాబోయ్, గుచ్చుకుపోతున్నాయి.
ఇప్పటికే లేట్ అయిపోయింది, తీసేయాల్సింది. ఇప్పుడు కింద నేల మీద వేద్దామండి. మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట ఈ మొక్కల్ని, చిన్న చిన్నగా చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు. చూసారా, కంపోస్టు బిన్ అనమాట ఇది. అంటే లేయర్ లేయర్లుగా శాండ్విచ్ మెథడ్లో ఎండాకులు, కిచెన్ వేస్ట్ అలా నింపుకున్న మట్టిలో నేను ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కను వేశాను. చక్కగా మంచిగా ఈ కొమ్మలనేవి వచ్చాయండి. అయితే వీటికి సపోర్ట్గా terrace పైన లైట్దండి ఇది, పాతది. ఇంక ఇది మార్చేసి వేరేది పెట్టించాము, తీసేసాం కదా. దీన్ని డ్రాగన్ ఫ్రూట్కి సపోర్ట్గా చేసి పెట్టడానికి వీలవుతుందేమో అని చెప్పి ఇలా ఉంచాను అనమాట. ఈ డ్రమ్ము మధ్యలో దీన్ని గుచ్చుదాము.
అంతే అంతే
కష్టంగా ఉంది, ఫస్ట్లోనే పెట్టుకోవాల్సింది.
వెళ్ళిపోద్ది. ఒకసారి ఉండు.
మధ్యలో అయితే కిందకంతా దిగలేదనమాట, కొంచెం అంచమ్మట దీన్ని దిగితే బాగానే దిగిందండి హైట్ వరకు. ఇప్పుడు చక్కగా దీన్ని దీనికేసి కడదాం. ఎప్పటి నుంచోనండి ఇది పెండింగ్ అయిపోయింది అనమాట.
మట్టి మొదలెట్టు.
అందాక కడుతున్నాను వచ్చినట్టు. సారీ మా నాన్నగారు వచ్చినప్పుడు చూపించాలి, వీటికి ఐడియా ఇస్తారనమాట. టైర్ కూడా దాచి ఉంచానండి, పొలాల్లో అలా టైర్ పెడతారు కదా పైన, అదేమన్నా అవకాశం ఉంటుందేమో. నాకైతే ఎలా పెట్టాలో ఏంటో ఐడియా లేదు. సార్ మా నాన్నగారు వచ్చినప్పుడు యాక్చువల్గా అయితే ఈ పక్కది కూడా తీసేసి ఇటు పక్కన పెడతారు. యాక్చువల్గా అయితే ఇది మెయిన్ స్టెమ్ కదా, ఈ పక్క నుంచి వచ్చాయి కొంచెం హైట్ అయ్యే వరకు కూడా కట్ చేసేయాలి అంటారు. దీన్ని ఇక్కడి వరకు తీసేస్తున్నానండి, తీసి పక్కన పెడదాం. ఎలాగో మనకి డ్రమ్ము దీన్ని ఇలా యాక్చువల్గా చిన్నప్పటి నుంచి చక్కగా ఇలా చేసి కట్టినట్టయితే సరిపోనండి. ఇప్పుడేమో ముళ్ళు గుచ్చుకుపోతున్నాయి.
చాలు, మట్టి నొక్కు. అలా ఉంచి చాలులే బాగా.
ఇవి కూడా తీసేసుకోవచ్చు, కొంచెం హైట్ అయింది, కొంచెం ఎదిగిన తర్వాత తీద్దాం. అందాకే ఇలా కట్టాను, తర్వాత దీన్ని ఒక ఐడియా ప్రకారం ఇక్కడ కూడా రెండు ఉండకూడదు అనుకుంటా, కొంచెం పైకంతా మట్టి కూడా పోయాలి. అదిగో
మట్టి పోయాలి.
టైట్గా లాగితే సరిపోయింది.
ఇది లూజ్ వచ్చేసింది. ఇంకా కొంచెం ఊగుతుంది, మట్టి పోద్దామండి పైకంట. మట్టి అది పోసిన తర్వాత ఈ పక్క స్టెమ్స్ తీసి మళ్ళీ ఇటు పక్క పెట్టుకోవచ్చు.
కొంచెం మట్టి అది పైకంట పోయిన తర్వాత స్టిఫ్గానే ఉందండి. ఇంకా హెల్దీగా స్పీడ్గా పెరుగుతుందన్నమాట డ్రాగన్ ఫ్రూట్ మొక్క. ఈ పని ఎప్పుడో చేయాల్సింది, డిలే అయిపోయిందనమాట, ఇప్పటికి కుదిరింది.
ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు గార్డెన్లో చేసిన పనులు మీతో షేర్ చేయాలి అని చెప్పి ఈ వీడియో పోస్ట్ చేశాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.